అండి.
హాయ్ హాయ్.
డాకు మహారాజు సంక్రాంతికి రిలీజ్ ఉంది కదా, దీని మీద మీరు ఎలా స్పందిస్తున్నారు?
అంటే ఎలా స్పందిస్తాం అంటే మీకు ఎలా స్పందిస్తే కావాలనుకుంటున్నారు?
సినిమా ఎలా, మీకు ట్రైలర్ ఎలా ఉంది, బాలకృష్ణ లుక్స్ ఎలా ఉన్నాయి, హీరోయిన్ ఎలా ఉంది, డైరెక్షన్ మేకింగ్ ఎలా ఉంది అనిపిస్తుంది, వాటి గురించి ఏమన్నా?
ఆహ్, ఫస్ట్ ఏంటంటే ఈ సినిమా గురించి చెప్పుకునే ముందు మనకి డైరెక్టర్ గారి కోసం చెప్పాలి. 'వాల్తేరు వీరయ్య' సినిమా డైరెక్టర్ కాబట్టి ఆయన. ఆయన చాలా కసితో ఈ సినిమా కూడా తీస్తాడు, తీసుంటాడు అనే నమ్మకం అయితే నాకుంది. ఒకటి. రెండోది ఏంటంటే బాలకృష్ణ గారు చాలా కొత్తగా కనిపిస్తున్నారు. Different getup. అప్పట్లో మళ్ళీ గుర్రాలు అలాంటివన్నీ యూజ్ చేసి మనకి ఇంకొక అంటే ఈ రెగ్యులర్ ఫార్మాట్ అని కాకుండా కొంచెం డిఫరెంట్ ఫార్మాట్‌లో 'డాకు మహారాజ్' ఉంటదని మాత్రం నాకు అనిపిస్తుంది. అదొకటి. సాంగ్స్ బాగున్నాయి. తర్వాత పాపది ఒక సెంటిమెంట్ సాంగ్ ఏదో ఉంది కూతురితో.
చిన్ని చిన్ని
అది నాకు బాగా నచ్చింది సాంగ్. మంచి సాంగ్ అది. తర్వాత మొన్ననేదో డాన్స్ సాంగ్ ఒకటొచ్చింది. అది కూడా సాంగ్స్ పరంగా కూడా ఓకే. ఓవరాల్‌గా ఇది ఆహ్, ఒక డిఫరెంట్‌గా ఉన్న ఒక కమర్షియల్ మూవీ అని మాత్రం నాకు అనిపిస్తుంది. ఫైట్స్‌కి ఎలాగో మరి బాలయ్య బాబు గారు ఇరగదీస్తారు. అది మనకు అందరికీ తెలిసిందని. సో, డెఫినిట్‌గా ఈ సంక్రాంతికి వచ్చిన మూడు సినిమాలు మూడు పెద్ద హిట్లు అవుతాయని మాత్రం అనిపిస్తుంది. లాస్ట్ సంక్రాంతికి వచ్చిన సినిమాలు ఒక విధంగా నిరాశపరిచాయి పెద్ద సినిమాలన్నీ కూడా. ఈ సర ఈ సంక్రాంతికి మాత్రం పెద్ద సినిమాలన్నీ కూడా పెద్ద హిట్లు అవుతాయని నమ్మకం ఉంది. ఎందుకంటే దేనికి దానికి జోనర్స్ ఉన్నాయి కాబట్టి దేనికి సెపరేట్‌గా దానికి ఆహ్, ఒకేలాగా కాకుండా 'గేమ్ చేంజర్'కి ఒక హైప్ ఉంది. 'డాకు మహారాజ్‌కి' మాస్ ఎలిమెంట్స్‌తో ఉన్న ఆ సినిమా అది. పైగా చిరంజీవి గారు ఆహ్, బాలకృష్ణ గారు రావాల్సింది ఓన్లీ బాలకృష్ణ గారే వస్తున్నారు కాబట్టి అలాంటి మాస్ సినిమాని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఇంక 'డాకు మహారాజ్'కి వెళ్తారు. ఇకపోతే ఫ్యామిలీ స్టోరీ ఎప్పటినుంచో వెంకటేష్ గారి సినిమాలు ఫ్యామిలీ స్టోరీ కోసం ఆకలితో ఎదురు చూస్తున్న తెలుగు ప్రేక్షకులకి ఈసారి ఒక గిఫ్ట్ అనే నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ సినిమా మళ్ళీ అప్పట్లో ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, కలిసుందాంరా, పెళ్లి చేసుకుందాం ఈ జోనర్‌లో వెళ్ళే టైప్‌లో ఈ సినిమా ఉందని నాకు అనిపిస్తుంది. ఆహ్, ఏదేమైనా two thousand twenty five January starting మన పండగ మూడు సినిమాలతో ముచ్చటగా విజయోత్సవం జెండా ఎగరేస్తదని మాత్రం నాకు అనిపిస్తుంది.
ఈ మూడు సినిమాల్లో ఏది హిట్ అవుతుంది అనుకుంటున్నారు?
మరి అదే అక్కడే కాలుద్ది నాకు. మూడు సినిమాల కోసం చెప్పినోడు ఏది హిట్ అవుతది, ఏది అవ్వదు అని చెప్తే మరి మూడు నేను చూడలేదు కదా! నాకేమైనా నేను దాన్ని ఏమంటారు సెన్సార్ బోర్డు మెంబర్‌ని అనుకుంటున్నావా ఏంటి? దాంట్లో చూసానా ఏమో అనుకుంటున్నారా?
ఏమో
నేను చూడలేదు, నాకు తెలియదు. ట్రైలర్ వరకు చూస్తే మూడు సినిమాలు బాగుంటాయి. అందులో మళ్ళీ ఏది హిట్ అయి ఉంటది, అందులో ఏముంటది, ఇందులో ఏముంటది, ఇవన్నీ అడిగితే మనకి ఎలా చూస్తే సినిమా చూసిన రోజు చెప్తాను.
ట్రైల్ డాక్
పదో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు కనిపించదు. పద్నాలుగో తర్వాత కనిపిస్తే మూడు సినిమాలు చూసుంటాను కాబట్టి ముచ్చటగా మూడు సినిమాల కోసం చెప్తాను. Thank you.
Daaku Maharaj trailer ఎలా అనిపించింది?
వదలవా?
డాకు మహారాజు
బాగుంది ట్రైలర్ బాగుంది. నిజంగా చెప్తున్నా కదా, సినిమా అయితే మూడు బాగుంటాయనంటే అర్థం ఏంటంటే మూడిందులో కూడా ఏదో విషయం అయితే ఉంది. సినిమాలు మూడు కూడా ఒక ఛాలెంజింగ్‌గా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తీసుకున్నారని నాకు అనిపిస్తుంది.
మీరు ఫస్ట్ ఏ సినిమాకి వెళ్తారు?
ఫస్ట్ ఏది రిలీజ్ అయితే దానికనే.
ఏది రిలీజ్ ఉంది?
మూడు మూడు రోజుల్లో ఉన్నాయి కదా. గేమ్ చేంజర్ ఒకరోజు, డాకు మహారాజు ఒకరోజు, నెక్స్ట్ సంక్రాంతికి వస్తున్నారు. మూడు మూడు రోజులు కాబట్టి మూడు సినిమాలు చూస్తాను.
ఏది ముందు రిలీజ్ అయితే అదే చూస్తాం.
చాలా జా
ముందు దానికి నేను చూడలేనుగా.
సరే, కాంట్రవర్సీ క్వశ్చన్లు మనకొద్దు.
ఆ!
మీరు మూడు సినిమాలకి ఏమన్నా విషయం చెప్పదలుచుకున్నారా ఫ్యాన్స్కి?
మూడు సినిమాలు పండగే ఇంకా. సంక్రాంతి మామూలుగా ఉండదు ఈసారి. అందరి ఫ్యాన్స్‌కి, అందరు తెలుగు వాళ్ళకి.
కాకపోతే
ఫ్యాన్స్ కంటే కూడా తెలుగు వాళ్ళందరూ కూడా పూర్తిగా ఎంజాయ్ చేసే సినిమాలు ఈ మూడు అవుతాయని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా వెళ్ళండి. Two thousand twenty five twenty ఫోర్‌లో జరిగిన బాధలు అవన్నీ మర్చిపోయి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ మూడు సినిమాలతో ముచ్చటగా ఎంజాయ్ చేయండి అని మాత్రం కోరుకుంటున్నాను. Once again happy new year and happy Pongal.
Fans డిసప్పాయింటెడ్గా ఉన్నారు బెనిఫిట్ షోలు లేక, దీని మీద మీరేమనుకుంటున్నారు?
అరే! చెప్పాం, మళ్ళీ అడుగుతున్నాం కంటిన్యూ చేసి.
అంటే క్వశ్చన్లు ఉన్నాయి ఇక్కడ మరి ఫ్యాన్స్ మరి.
అన్ని క్వశ్చన్స్ నువ్వు ఏదో ట్రైలర్ కోసం అని చెప్పి ఇన్ని అడిగితే కష్టం. మళ్ళీ నా ఛానల్లో నేను పెట్టుకోవాలి.
సరే, లాస్ట్ క్వశ్చన్, మరి ఫ్యాన్స్ డిసప్పాయింటెడ్గా ఉన్నారు బెనిఫిట్ షోలు లేవు అని, ఇప్పుడు ఏమన్నా వస్తాయి అంటారా?
అదే కదా ఇప్పుడు ముందే.
అవకాశం ఉందంటారా?
లేదు, అడగకు, చెప్పలేను. ఇస్తే చూస్తాము, ఇవ్వకపోతే లేదు.
ఇచ్చినప్పుడు చూస్తారు.
అంతే మరి.
Okay, thank you.